నమస్తే డాక్టర్ గారు, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అంటే ఏమిటి?
ఈరోజు మీ ముందుకి నేను ఇరెగ్యులర్ పీరియడ్స్ దాని కారణాల గురించి వివరించడానికి వచ్చాను. సో మనం ఇరెగ్యులర్ పీరియడ్స్ గురించి మాట్లాడే ముందు ఫస్ట్ ఏది నార్మల్, ఏది అబ్నార్మల్ అనేది తెలుసుకోవడం ఎంతో ముఖ్యం. నార్మల్ పీరియడ్ అంటే ఏమిటి, ఫస్ట్ దీని గురించి మనం ముందు మాట్లాడదాం. నార్మల్ పీరియడ్ అంటే ప్రతి నెల స్త్రీకి మొదటి డేట్ అయిన మొదటి రోజు నుండి నెక్స్ట్ మంత్ మొదటి రోజు డ్యూరేషన్ని మనం నార్మల్ మెన్స్ట్రల్ పీరియడ్ అంటాము. ఇది నార్మల్గా ప్రతి యువతిలో ఇరవై రోజుల నుండి ముప్పై ఐదు రోజుల లోపల డ్యూరేషన్ అనేది నార్మల్గా ఉంటుంది. దీనికంటే డేట్ ఇరవై రోజుల కంటే తక్కువ కానీ ముప్పై ఐదు రోజుల కంటే ఎక్కువగా అంటే మూడు నెలలు కానీ రెండు నెలలు కానీ డేట్ రాకపోతే అది అబ్నార్మల్గా మనం కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ పీరియడ్ ఆఫ్ ఫ్లో అంటే ఎన్ని రోజులు బ్లీడింగ్ అనేది అవుతుంది. నార్మల్గా ఇది మూడు నుంచి ఏడు రోజుల వరకు నార్మల్ పీరియడ్గా కన్సిడర్ చేద్దాం. తర్వాత any duration of period less than three days అంటే మూడు రోజుల కంటే తక్కువగా అవ్వడం, దీన్ని స్కాంటీ ఫ్లో అంటే తక్కువగా బ్లీడింగ్ అవ్వడము. మోర్ దెన్ సెవెన్ డేస్ ఎక్కువ రోజులు డ్యూరేషన్ ఆఫ్ ఫ్లో ఎక్కువ అవ్వడం కూడా అబ్నార్మల్గా కన్సిడర్ చేస్తాం. Next flow, quantity of flow, ఎంత బ్లీడింగ్, అమౌంట్ ఆఫ్ బ్లీడింగ్ ఎంత అవుతుంది, అతి తక్కువగా అవ్వడం అంటే కొంతమందికి ఒకరోజు కొంచెమే కనిపించడము, ఇవంతా స్కాంటీ ఫ్లోగా మనం కన్సిడర్ చేద్దాం. తర్వాత ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం అంటే it might be ఈ ఫైవ్ టు సెవెన్ డేస్లోనే విపరీతంగా బ్లీడింగ్ అవ్వడం కానీ, ఎక్కువ రోజులు ఏడు రోజుల కంటే ఏడు నుంచి పది రోజులు పదిహేను రోజులు కూడా బ్లీడింగ్ కంటిన్యూస్గా అవ్వడం కూడా ఎక్కువగా కన్సిడర్ చేద్దాం. ఇది కూడా అబ్నార్మల్గా కన్సిడర్ చేస్తాం. Next pain during periods, bleeding అయినప్పుడు విపరీతంగా కడుపు నొప్పి రావడం. నార్మల్గా ఫస్ట్ డే రెండో రోజు పెయిన్ అనేది కామన్గా జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా బ్లీడింగ్ అయినప్పుడు వాళ్ళ నార్మల్ యాక్టివిటీస్ అంటే డే టు డే చేసే పనులు కూడా చేయలేకపోవడం కూడా అది అబ్నార్మల్గా కన్సిడర్ చేయాల్సి వస్తుంది. సో కొన్ని టైమ్స్లో ఇంటర్మెనిస్ట్రల్ బ్లీడింగ్ అంటే నార్మల్ పీరియడ్ అంటే ఈ ముప్పై ఈ మనం చెప్పిన డ్యూరేషన్ అంటే ఇరవై ఒక రోజుల నుంచి ముప్పై ఐదు రోజుల లోపల బ్లీడింగ్ కాకుండా మధ్యలో పీరియడ్ మధ్యలో కూడా బ్లీడింగ్ కూడా అవుతూ ఉంటుంది. ఇది కూడా అబ్నార్మల్ అని మనం చెప్పవచ్చు. సో పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ అంటే భార్యాభర్తలు కలిసిన వెంటనే ఏదో బ్లీడింగ్ కనిపించడం, దీనికి కూడా ఏ కారణం వల్ల ఇలా జరుగుతుంది అనేది మనం కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. ఇది కూడా అబ్నార్మల్గా పరిగణించాల్సి ఉంటుంది.
ఇంతకుముందు నేను చెప్పిన విధంగా ఏది నార్మల్ ఏది అబ్నార్మల్ అనేది నేను చెప్పిన దానికి anything that is deviated from the normal, నేను అది డ్యూరేషన్ కావచ్చు, ఫ్లో కావచ్చు, అమౌంట్ ఆఫ్ బ్లీడింగ్ కానీ ఇవన్నిటినీ మనం ఇర్రెగ్యులర్ పీరియడ్స్గా పరిగణిస్తాము. మామూలుగా మనకు అవుట్ పేషెంట్గా పేషెంట్ వచ్చినప్పుడు ప్రెగ్నెన్సీ తర్వాత మోస్ట్ కామన్ ఓపీతో ఓపీలో మనకు వచ్చే కంప్లైంట్ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అని అంటూ ఉంటారు. సో మనకి నార్మల్ అబ్నార్మల్ తెలుసుకునే ముందు ఆల్రెడీ నార్మల్ అబ్నార్మల్ సైకిల్స్ గురించి నేను ఇంతకుముందే మీకు వివరించాను. సో మనకి నార్మల్ మెన్స్ట్రల్ పీరియడ్ అనేది ఎలా జరుగుతుంది అనేది చాలా ముఖ్యంగా టూ ఫేజెస్లో జరుగుతుంది. First half of the cycle అంటే పీరియడ్ వచ్చిన ఫస్ట్ డే నుంచి అండం విడుదలయ్యేంత వరకు first half of the period అని మనం పరిగణిస్తాము. ఈ ఫస్ట్ హాఫ్ ఆఫ్ the సైకిల్లో కూడా ఈస్ట్రోజన్ అనే హార్మోన్ వల్ల మనకి మేజర్ చేంజెస్ జరుగుతూ ఉంటాయి. ఈ మేజర్ చేంజెస్ గర్భాశయం పొరల మీద కూడా దాని ఎఫెక్ట్ చూపించి ఆ గర్భాశయం పొరల్లో సెల్స్ పెరుగుదల కోసం, బ్లడ్ సప్లై కోసం ఉపయోగపడుతుంది. ఈ oestrogen hormone first half of the menstrual సైకిల్లో మనకి ఉత్పత్తి అవుతుంది. రెండో ఫేజ్ అంటే ఎగ్ రిలీజ్ అయిన తర్వాత నెక్స్ట్ పీరియడ్ జరిగేంత వరకు రెండో ఫేజ్ని పోస్ట్ ఓవ్యులేటరీ ఫేజ్ అంటారు. పోస్ట్ ఓవ్యులేటరీ ఫేజ్ ఎగ్ ఎప్పుడు రిలీజ్ అవుతుందో తర్వాత నెక్స్ట్ మెన్సెస్ అయ్యేంత వరకు ఆ పీరియడ్ డ్యూరేషన్ని పోస్ట్ ఓవ్యులేటరీ ఫేజ్ అంటారు. ఈ ఫేజ్కి మెయిన్ ప్రొజెస్ట్రోజన్ అనే హార్మోన్ను రెగ్యులేట్ చేస్తూ ఉంటుంది. యూజువల్గా ఎగ్ రిలీజ్ అయిన తర్వాత ఒకవేళ అది ఫలిదీకరణ అంటే స్పర్మ్తో మిక్స్ అయ్యి ఒకవేళ ప్రెగ్నెన్సీ నిలబడితే దాని ప్రొజెస్ట్రోజన్ అనే ఈస్ట్రోజన్ అనే రెండు హార్మోన్స్ లెవెల్స్ పెరుగుతూ వస్తాయి. ఒకవేళ అది ఫలదీకరణ చెందకపోతే ఎగ్ రిలీజ్ అయిన ఎగ్ దాంతోపాటు గర్భాశయంలో ఏర్పడిన పొరలు మెన్స్ట్రల్ బ్లడ్ ద్వారా ఈ రెండు హార్మోన్స్ విత్డ్రా అవ్వడం కారణంగా అవి ఎండోమెట్రియల్ పొరలు అనేవి రిలీజ్ అయ్యి మనకి మెన్సెస్ అనే రూపంలో బయటికి వస్తుంది. ఇది ప్రతి నెల జరిగే ప్రక్రియ. సో మనకి ఫస్ట్ హాఫ్ ఆఫ్ the ఫేస్ని oestrogen అనే hormone, second half of the menstrual సైకిల్ని progesterone అనే హార్మోన్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల మనకి ప్రతి నెల మెన్ స్త్రీలకు మెన్సెస్ రూపంలో ఈ మెన్స్ట్రల్ సైకిల్ అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ నేను ఇంతకుముందు చెప్పిన దాన్ని బట్టి మనం ఫస్ట్ ఏది నార్మల్ తెలిస్తేనే ఇర్రెగ్యులర్ ఏది, అబ్నార్మల్ ఏది అనేది మనం గుర్తించుకొని కరెక్ట్ టైంలో ఒకవేళ మనకి నార్మల్గా ఈ రోజు ఇన్ని డేస్ అవుతుంది, దానికి మించి డీవియేట్ అవుతున్నా, ఎక్కువ పెయిన్ వస్తున్నా, ఎక్కువ బ్లీడింగ్ అవుతున్నా ఈ కారణాలు మనం గుర్తించుకొని వెంటనే డాక్టర్ని సంప్రదించి దేని కారణం వల్ల ఇలా ఇర్రెగ్యులర్ బ్లీడింగ్ అవుతుంది అని మనం సరిగ్గా డయాగ్నోసిస్ చేసుకొని దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకుంటే తొందరగా వాటిని మనం పరిష్కరించుకోవచ్చు.